తయారీ పద్ధతి: శుభ్రమైన మట్టిలో గంగాజలం, పంచగవ్యాలు కలిపి మెత్తగా ముద్ద చేసుకోవాలి. లింగాన్ని ఒక మారేడు బిల్వపత్రం మీద తయారు చేయాలి. ఈ ప్రక్రియలో నిరంతరం ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల మట్టి కేవలం భౌతిక వస్తువుగా కాకుండా దైవశక్తిని ఆవాహన చేసే పవిత్ర వస్తువుగా మారుతుంది. పూజా విధానం: లింగం తయారైన తరువాత దానిని పవిత్రమైన పళ్ళెంలో ఉంచి పూజా మందిరంలో ప్రతిష్ఠించాలి. చందనం, అక్షింతలు, పువ్వులు, మారేడు దళాలతో అలంకరించి రుద్రం, నమక, చమక సహిత కాలాభిషేకాలు చేయాలి. పూజ తరువాత లింగాన్ని పవిత్ర నదిలో లేదా జలంలో నిమజ్జనం చేయాలి. ఈ నిమజ్జనం ద్వారా ఆవాహన చేసిన దైవశక్తి తిరిగి పంచభూతాలలో విలీనమవుతుంది. ప్రయోజనాలు: పార్థివ లింగారాధన వల్ల అనేక ప్రయోజనాలు లభిస్తాయి. శివపురాణం ప్రకారం ఈ పూజ ద్వారా సద్బుద్ధి, ఆరోగ్యం, సంపద, ఆయుర్వృద్ధి లభిస్తాయి. కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. పూజించిన లింగాల సంఖ్యను బట్టి ఫలితాలు కూడా మారుతాయి. లింగాల సంఖ్య ఫలితం: కోటి కోటి భూసంపద ప్రాప్తి. దశసహస్ర 10,000 అన్ని కోరికలు నెరవేరును. పంచసహస్ర 5,000 దారిద్ర్య బాధ తొలగిపోవును. సమకాలీన ప్రపంచంలో ప్రాముఖ్యత: పార్థివలింగ పూజ ఇప్పుడు సామూహిక కార్యక్రమాలుగా కూడా మారుతోంది. ఇది సామాజిక ఐక్యతను పెంపొందించడంతో పాటు పర్యావరణ పరిరక్షణకు కూడా దోహదం చేస్తుంది. ఈ పూజలో రసాయనాలు లేని మట్టిని మాత్రమే ఉపయోగించడం వల్ల పర్యావరణానికి ఎటువంటి హాని ఉండదు. పూజానంతరం నిమజ్జనం చేయడం ద్వారా పర్యావరణ పరిరక్షణ కూడా జరుగుతుంది. ఈ విధంగా సాంకేతికత పెరిగిపోతున్న ఆధునిక కాలంలో కూడా పార్థివలింగ పూజ ఆధ్యాత్మికతను, ఐక్యతను పెంపొందిస్తూ తన ప్రాముఖ్యతను చాటుకుంటోంది. ముగింపు. మొత్తంగా పార్థివలింగం కేవలం మట్టితో చేసిన ఒక ప్రతిమ కాదు. ఇది కలియుగంలో భక్తులకు మోక్షాన్ని ప్రసాదించే అత్యంత సులభమైన, శక్తివంతమైన ఆధ్యాత్మిక సాధనం. భక్తికి భౌతిక సంపదలు అడ్డుకావని, శ్రద్ధ, నిష్ఠ మరియు సమర్పణలే ముఖ్యమని ఈ పూజ చాటి చెబుతుంది.